77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. కొత్తమల్లంపేటలో వాలంటీర్స్ ప్రచారంచేయడంపై ఎంపీడీఓ విచారణ. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కొత్తమల్లంపేట గ్రామంలో వాలంటీర్స్ చేస్తున్న ప్రచారంపై ఎంపీడీఓ రత్నకుమారి ఆధ్వర్యంలో సోమవారం గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాలంటీర్స్ ప్రచారంచేయడంపై విచారణ చేపట్టామని, ఇది కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ రిపోర్ట్ ఆధారంగా తదుపరి చర్యలు కలెక్టర్ తీసుకుంటారని తెలిపారు. అలాగే సచివాలయ సిబ్బంది జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఆమె సూచించారు. అలాగే శిలాఫలకాలపై అసంపూర్తిగా బ్లాక్ చేయడంపై ఆమె సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. దగ్గరుండి శిలాఫలకాలపై మరియు రాజశేఖర రెడ్డి విగ్రహాలను పూర్తిగా కప్పించారు. మొక్కుబడిగా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్, ఈఓపీఆర్డీ, పోలీస్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్.
అది కాదు, శిలాఫలకం పెట్టమంటే శిలాఫలకం మొత్తం ముయ్యమని అర్థం.
డిఎల్డిఓ గారు కూడా పెట్టేస్తున్నారు సార్ కాపీ. నాకు చేయలేదు సార్.
ఎవరు నేర్పించారమ్మా మీకు ఇవన్నీ? అదేంది శిలాఫలకం పెట్ట నాలుగు కాగితాలు ఏమైనా అరువు తేవాలా?
నాకేం చేయలేదండి.
ఎవరు పంచాయతీ సెక్రటరీ ఎవరు?
ఆహా,
అతను చెప్పాను,
మన దగ్గర ఏం లేదు సార్ అక్కడ.
ఏంటి ఇది అసలు?
రూట్ ఆఫీసర్స్ ట్రైనింగ్ పెట్టించండి ఇమీడియట్.
పైన కింద ఓకే.
అమ్మ న్యూస్ పేపర్లు తెప్పించుకోండి.
అది చూసేస్తాను ఫోటోలమ్మా.
న్యూస్ పేపర్లు కూడా ఉండకూడదు మేడం, ఎందుకంటే వాళ్ళు చేస్తాం కదా.
న్యూస్ పేపర్ కూడా అవసరం లేదండి. పోస్టర్స్ ఉన్నాయా అమ్మా? పోస్టర్స్ ఉన్నాయా? వచ్చారంటే మనం అవకాశం ఇవ్వకూడదని చెప్తున్నాను.
ఇప్పుడు అండి, అటు అవసరం లేదు, బాక్స్ సచివాలయం కదా అది.
మనకు కనిపించు ఎంతమంది ఉన్నారు నిర్లక్ష్యం.
మళ్ళీ మాట్లాడతాను. మేడం
చూడండి, పైన ఏమున్నా పోస్టర్
విజిలెన్స్ రిజిస్టర్ ఉందా? విజిలెన్స్ రిజిస్టర్ కంప్లైంట్ ఏదైనా లేరా? ఇలాంటి నీళ్ళు ఏది కూడా ఒక చిన్న బొమ్మ కూడా అక్కడ కనపడకూడదు. లోపల పెట్టండి అది కూడా.
తీసి లోపల పడేయండి.
వచ్చే కూడా ఉన్నాయి కదా సీఎం గారు.
ఏంటండి
అందరికీ ఒక పంచాయతీ సెక్రటరీ ఒక్కరిదే కదా బాధ్యత.
ఆ అమ్మాయి అక్కర్లేదు, అయినా రాయండి. మూల మీడియాలో ఉంది అమ్మాయి.
మొత్తం నలుగురు ఉన్నారు మేడం, నలుగురు ఉన్నారు
వాలంటీర్ అండి, వైఫ్ ఆఫ్ వెంకటరమణ అండి. క్యాష్ మన కంప్లైంట్ వచ్చిందండి.
మేడం, మొత్తం నలుగురు ఉన్నారు.
వెరిఫికేషన్ చేశారండి.
నలుగురు ఉన్నారా?
ఎఫ్ఎస్టి ప్లస్ ఎండిఓ
నలుగురు ఉన్నారు.
లేదండి, ఆవిడ అవుటరట,
గారు ప్లస్ డిటిఈ గారు అందరు
ఓకే.
వాలంటీర్ కాదుట అమ్మాయి.
కలిపి చేసామండి.
నేను అడిగాను, ఆ అమ్మాయి థర్డ్ పర్సన్.
అందులో ఏమీ
బోలం ఓంకార విద్యాలక్ష్మి మ్యామ్. ఈ త్రీ మెంబర్స్ నేమ్స్
ఆ అమ్మాయి బయట అమ్మాయి వచ్చిందని చెప్పారు,
ఫస్ట్ పేరు అదే ఇవ్వు
కూడా అంటే వీడియోలో
కరెక్టేనా?
ఆర్డర్లో.
కరెక్టే కదా?
ఫస్ట్ ఓంకార
ఓంకార.
ఇప్పుడు ఒకసారి అంటే మీకు
విద్యాలక్ష్మి
మీరెవరు?
పేరు పని అప్పచెప్తే ఏమైనా.
బోలం వైఫ్ ఆఫ్ గొలుసు.
చేస్తే నేను చెప్తాను సెక్రటరీగా మీరు ఆఫీస్కి వెళ్ళండి అంతే.
Wife of.
మీరు ఆఫీస్ కూడా అయిపోయింది, తిరగడానికి ఏం లేదు ఇక్కడ.
గొల్లి శ్రీనివాస్. అది సర్వే కూడా.
చేయొద్దని చెప్తున్నాం, ఆ విధంగానే ఉండండి.
పైలో రాధ.
మనకు పైనుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో అదే నేను గ్రూప్లో పెడతాను త్రూ సెక్రటరీస్.
అంతే.
మీకు మీ డీడీఓ చెప్తేనే కానీ ఏది ముందుకు వెళ్ళద్దు.
రొంగల మా రొంగల.
మీకు తెలుసున్నా చెయ్యొద్దు ఎవరైనా సరే. నేను డీడీఓ, నేను సెక్రటరీ మీకు చెప్తాను, అప్పుడే మీరు చెయ్యాలి ఎవరైనా సరే.
ఏదో మన ఫ్రీ మాట్లాడేసినట్టుగా నేను మాట్లాడకండి, ఏదన్నా కానీ జాగ్రత్తగా ఉండండి.
ఓన్ డెసిషన్స్ తీసు మాకు పైనుంచి వస్తాయి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.